Star director Koratala Siva దర్శకత్వంలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ హీరోగా రాబోతున్న పాన్ ఇండియా సినిమా దేవరా. ఇప్పటికే ఈ సినిమా చాలా భాగం షూటింగ్ ను పూర్తి చేసుకుంది. ఈ సినిమా కొత్త షెడ్యూల్ ఈ నెలలో 4వ వారం నుంచి మొదలు కాబోతోంది. ఈ షెడ్యూల్లో ఎన్టీఆర్ సైఫ్ అలీ ఖాన్ పై కీలక యాక్షన్ సన్నివేశాలను చిత్రీకరించబోతున్నారు. కాగా దేవరా కథ సముద్రం నేపథ్యంలో జరుగుతుందనే విషయం తెలిసిందే. ఇక ఈ సినిమాలో ఎన్టీఆర్ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తుందట. మరోవైపు ఈ సినిమా కోసం లెంతీ షెడ్యూళ్లను ప్లాన్ చేసుకుంటున్నారు కొరటాల. కాబట్టే ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ అదిరిపోతుందట. అందుకు తగ్గట్టుగానే తన పాత్ర కోసం తారక్ కూడా డిఫరెంట్ మేకోవర్ ట్రై చేస్తున్నారు. ఈ సినిమాలో వచ్చే యాక్షన్ సన్నివేశాలకు అలాగే దేవరా దెబ్బకు థియేటర్స్ లో పూనకాలు ఖాయమంటున్నారు. మొత్తానికి ఈ సినిమా కోసం కొరటాల కూడా బాగా కసరత్తులు చేస్తున్నారు. ఇప్పటికే ఎన్టీఆర్ koratala siva కాంబినేషన్ లో గతంలో వచ్చిన జనతా గ్యారేజ్ సినిమా పెద్ద హిట్ కావడంతో ఇప్పుడు దేవరా సినిమాపై కూడా రోజు రోజుకు అంచనాలు పెరిగిపోతున్నాయి. ఎన్టీఆర్ ఫ్యాన్స్ తో పాటు పాన్ ఇండియా మొత్తం దేవరా సినిమా కోసం భారీ అంచనాలతో ఎదురు చూస్తోంది. అక్టోబర్ 10న దసరా పండుగ కానుకగా దేవరా సినిమా వరల్డ్ వైడ్ గా భారీ ఎత్తున రిలీజ్ కానుంది. ఎన్టీఆర్ డ్యూయల్ రోల్ చేస్తున్న ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్ లోనే చాలా స్పెషల్ గా ఉండబోతోందని తెలుస్తోంది. ప్రస్తుతం దేవరా సినిమాపై ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత మొదటి రోజు కలెక్షన్స్ పరంగా భారీ రికార్డులు క్రియేట్ చేయటం ఖాయంగా కనిపిస్తోంది. ఎన్టీఆర్ హీరోగా నటిస్తున్న దేవరా సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.